ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో ఉంటున్న 10వ తరగతి విద్యార్థులకు అంబేద్కర్ భవన్లో నిర్వహించిన స్టడీ క్యాంపులో మాట్లాడుతున్న జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ పాల్గొన్న వివిధ సంక్షేమ శాఖల అధికారులు ఇందులో పాల్గొన్నారు. ఇక కలెక్టర్ మాట్లాడుతూ అందరూ చదువుకొని భవిష్యత్తులో మంచి ఉద్యోగం సంపాదించుకోవాలని, ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని మీ అందరూ కోరుకుంటున్నారనేసి తెలియజేశారు.
వచ్చారు హాస్టల్ వార్డెన్స్ అందరూ కూడా we ensure this that the hostel kids are writing. Okay, mark question or at least 1 8 mark question ఖచ్చితంగా రాయాలి. స్పీడు, గుడ్ థింకింగ్ కెపాసిటీ, ఇది అన్ని కోఆర్డినేట్ అయ్యి రావాలి. ఇది ప్రతిరోజు నెక్స్ట్ 80 డేస్ మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు ఆలోచన ఉండదు. ప్రతిరోజు రాస్తున్నాము, ఫైనల్గా అన్ని టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అడగవచ్చు ఒకే టాపిక్. బట్ 20 ఒకే టాపిక్ కదా, క్వశ్చన్ గురించి మీకు అర్థం అవుతుందా లేదో అంటే అర్థం అవుతుంది, బట్ పూర్తిగా అవగాహన ఉందో లేదో పర్లేదు. 15 మినిట్స్ ఖచ్చితంగా కూర్చోవాలి, ఎక్కడ కదలడానికి వీల్లేదు. ఓకే, ఇది స్ట్రిక్ట్గా ప్రతి హాస్టల్స్లో చేయాలి. Or you can prepare some నమూనా ఆన్సర్స్. విషయం డెసిఫర్ చేయడం అంటే క్వశ్చన్స్ మన అందరికీ కూడా అర్థం అవడానికి టైం పడుతుంది. I will not stop our experts to take up this, but believe ఈ మొదలవ్వాలి. వెరీ ఫ్యూ పీపుల్, కొంతమంది చేస్తున్నారు, వెరీ గుడ్. చేసిన వాళ్ళకి మంచిది. ఇంకా చేయలేని వాళ్ళు ప్రతిరోజు before you go to bed, నిద్రపోవడానికి ముందు మీరు వెదర్ మీరు చదివారో లేదో వినాలి, అందరూ వినాలి. మీరు చదివారో లేదో అనవసరం. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ ఉందా? అందరి దగ్గర ఉందా లేదా? ఈ ఆల్ ఇన్ వన్లో ఉంటాయా? ఆల్ క్వశ్చన్ బ్యాంక్స్ ఉన్నాయి. ఈ క్వశ్చన్ బ్యాంక్లో మీరు ఏం చదువుతున్నారో, సైన్స్ చదువుతున్నారు, ఒక ఏ టాపిక్ చదువుతున్నారో ఆ టాపిక్ గురించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ఏముంది, ఒక 8 marks question or a 4 mark question or 12 mark question ఒకటి తీసి ఒక తెల్ల కాగితంలో కానీ ఒక రఫ్ నోట్లో రాసుకొని టైం సెట్ చేసుకోండి. 8 మార్క్స్ క్వశ్చన్ అంటే ఎన్ని సమయంలో రాయాలి? How many minutes you have to take to finish 8 mark question? 5 minutes. 5 minutes రాసేస్తారా? What is the time? మీరు చెప్పాలి ఎక్స్పర్ట్స్. 8 మార్క్స్ క్వశ్చన్ ఎంత సేపులో రాయాలి నేను? 15 మినిట్స్ టైం ఉంది. 15 మినిట్స్ టైం ఉంది. నువ్వు ఎందుకు 5 మినిట్స్లో క్లోజ్ చేస్తున్నావు? 12 మార్క్స్ క్వశ్చన్ ఎంతసేపులో కంప్లీట్ చేయాలి? 12 ఓన్లీ మ్యాథమెటిక్సా, మిగిలిన చోట్ల కూడా ఉందా? 12 మార్క్స్. 12 మార్క్స్ 8, 4, 2, 1 అన్ని questions. So 8 marks question. So 8 marks question అంటే ఎన్ని వర్డ్స్ రావాలి, ఎన్ని వర్డ్స్ రాయాలి? 10 or 50 points, say 100 words, 200 words. So 8 marks question అంటే 200 words in 15 minutes అంతే కదా? ఎవరైనా టైం నోట్ చేసుకుని టైం ఫిక్స్ చేసి ఎవరు రాసి ఎవరైనా ట్రై చేశారా? ఎవరు ట్రై చేస్తే నాకు చెప్పవచ్చు. 15 మినిట్స్లో 200 వర్డ్స్ నేను ఒక క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాను. ఎంతమంది ఇంకా ట్రై చేయలా? ట్రై చేస్తామా? అందరి దగ్గర వాచ్ ఉందా? లేకపోతే పర్లేదు, ఎవరైనా ఒక వాచ్ కామన్గా టేబుల్లో పెట్టుకోండి. ఒక 10 మంది డెస్క్లో కూర్చోండి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ తీసుకోవడము, ఈ క్వశ్చన్స్ అందరూ పేపర్లో రాసుకోవడము, then let start. So 15 minutes అలా పెట్టుకో, లేదంటే చూసి స్టాప్ చేయి. 15 మినిట్స్లో కంప్లీట్గా స్టాప్ చేసేయాలి. సో అందరూ మీ ఏం exam, what is your answer అని అందరూ ఒకసారి చూడవచ్చు. 200 వర్డ్స్ రాశారా, are 10 points minimum, 20 points రాశారా, ఎంతమంది దాంట్లో డయాగ్రామ్స్ పెట్టడం జరిగింది, ఎంతమంది మ్యాప్స్ కానీ ఎనీ కైండ్ ఆఫ్ డయాగ్రామ్స్ తీసుకురావడం జరిగింది, ఎంతమంది ఫ్యాక్చువల్గా ఐటమ్స్ తీసుకురావడం జరిగింది, ఫ్యాక్ట్స్ తీసుకురావడం జరిగింది, ఇట్లా ఒక చిన్న అటెంప్ట్ అందరూ చేస్తాం. ఓకే, ఎందుకు ఇది చెప్తారంటే మనం ఎంత చదివితే కూడా ఎగ్జామ్లో వెళ్ళి ఈ పర్టికులర్ క్వశ్చన్స్కి ఆన్సర్ రాయకపోతే మనకు మార్క్స్ రాదు. మనం చేసిన తప్పు కూడా అదే మ్యాక్సిమం. అన్నీ కూడా చదువుతూనే ఉంటాం, లాస్ట్ మినిట్ వరకు చదువుతూనే ఉంటాం, ఎప్పుడు రాయం. అక్కడ పెన్ను తీసి పేపర్లో పెట్టినప్పుడు ముందుకు వెళ్ళదు. Are different, me hand writing మారిపోతుంది, అక్కడ మీ ఆలోచన స్పీడ్, మీ థింకింగ్ స్పీడ్ తగ్గిపోతుంది. ఇట్లా ఇట్లా చాలా చాలా ఇష్యూస్ వస్తాయి రాయడం అప్పుడు. The final execution is what you write on paper. ఏ రాస్తారో అదే ఫైనల్, అంతే కదా. That is going to fetch you marks. నువ్వు ఎంత బాగా టీచర్తో మంచి పేరు తీసుకున్నావు, ఎంత బాగా క్లాస్లో ఆన్సర్ చేసావు, ఎంత బాగా నోట్స్, ఎంత.